హాయ్ అండి, మీలో ఎంతమందికి బిసిబేళేబాత్ అంటే ఇష్టమో కమెంట్ చేసేయండి. అదే అండి సాంబార్ రైస్ అనమాట. ఈ చల్లటి క్లైమేట్కి వేడివేడిగా కారంగా సాంబార్ రైస్ అయితే చాలా బాగుంటుందని ఈరోజు నేను సాంబార్ రైస్ చేశాను. ఒక కప్పు కందిపప్పుకి 1.25 కప్పు బియ్యాన్ని యాడ్ చేసుకొని ఉడికించేసుకొని పెట్టేసుకోవాలి. కావాలంటే 2 స్పూన్ల శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే రెండింటికి కలిపి 4.5 గ్లాసుల వరకు వాటర్ పడతాయి అన్నమాట. వాటర్ ఇంతే పోయాలని ఏముండదండి, దీంట్లో ఎక్కువే పడతాయి దీనికి. అయితే తర్వాత మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఏ రకమైన అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వంకాయలు, కీర దోసకాయలు, క్యారెట్లు, బీన్స్, టొమాటోలు, పచ్చిమిర్చి, అలాగే ములక్కాయలు వేసాను అన్నమాట. ఇవన్నీ కూడా బాగా ఉడికిపోయిన తర్వాత ఉప్పు, కారము, పసుపు, కొంచెం సాంబార్ మసాలా, చింతపండు గుజ్జు, అలాగే చిన్న బెల్లం ముక్క వేసేసి కూరగాయలన్నీ మెత్తగా ఉడికే వరకు కూడా ఉడికించేసుకోవాలి. వాటర్ మధ్య మధ్యలో కలుపుకుంటూ యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు. లాస్ట్లో పోపు వేసుకొని కలిపేసుకోవాలి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుంటే అయిపోతుంది.